రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. వరద బాధితుల కోసం ప్రార్థించిన ఫ్రాన్సిస్ పోపు గారు. శాంతి సాధన పాఠశాలలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. విజయవంతంగా సాగిన అంతర్మత సమాలోచన విభాగ జాతీయ మరియు ప్రాంతీయ కార్యదర్శుల సమావేశం. మియన్మార్ గ్రామాలపై వైమానిక దాడుల్లో మైనర్లతో సహా 17 మంది దుర్మరణం. శ్రీసభ ప్రస్తుత సవాళ్లు మరియు సినడల్ చర్చ్పై అవగాహన సదస్సు. ప్రభు యేసుని ప్రేమను చాటుతున్న సెబాస్టియన్ చాపెల్ యువత. సిరో మలబార్ చర్చ్ మేజర్ అగ్రపీఠాధిపతులుగా శంషాబాద్ పీఠాధిపతి మహాపూజ్య రఫయేల్ తట్టిల్ ఎన్నిక. ఫ్రాన్సిస్ పోపు గారు డిఆర్సీలో వరద బాధితుల కోసం ప్రార్థించారు. కొలంబియాలోని బందీలను విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. కొలంబియాలో కిడ్నాప్కు గురైన వ్యక్తులను విడుదల చేయాలని ఫ్రాన్సిస్ పోపు గారు విజ్ఞప్తి చేశారు. విపరీతమైన వరదల వల్ల ప్రభావితమైన కాంగో రిపబ్లిక్ ప్రజలకు కూడా ఆయన తన సాన్నిహిత్యాన్ని వ్యక్తపరిచారు. ఆదివారం ప్రార్థన ముగింపులో సెయింట్ పీటర్ స్క్వేర్లో ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రస్తుతం కొలంబియాలో కిడ్నాప్ చేయబడిన ప్రజలందరినీ బేషరతుగా విడుదల చేయాలని అభ్యర్థించారు. ఈ చర్య దేవుని ముందు మన కర్తవ్యమని పోపు గారు జోడించారు. ఇది దేశంలో సయోధ్య మరియు శాంతి వాతావరణాన్ని పెంపొందించడానికి కూడా సహాయపడుతుందని ఆయన అన్నారు. మరోసారి పోపు గారు శాంతి కోరుతూ ముఖ్యంగా హింస రగులుతున్న ఉక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీనా మరియు మన ప్రపంచంలో ఇతర దేశాలలో శాంతి సంఘర్షణలను నిలిపివేస్తుందని ఆయన తెలిపారు. విశాఖ అతిమేత్రాసనం ఆర్వీ నగర్లోని శాంతి సాధన పాఠశాలలో సంక్రాంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా విద్యార్థులు ప్రాంగణాన్ని మామిడాకులతో, పూలతో చాలా చక్కగా ఆకర్షణీయంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో శాంతి సాధన పాఠశాల correspondent Gurusri Harry Philips, principal sister భాగ్యమేరీలు, ఇతర టీచర్లు పాల్గొన్నారు. కార్యక్రమంలో సుమారు 200 మంది విద్యార్థులు వివిధ రంగురంగుల సాంప్రదాయ దుస్తులలో వచ్చి పండగ వాతావరణాన్ని కళ్ళ ముందు నిలిపారు. పాఠశాల ప్రాంగణంలో పల్లె మరియు పండుగ వాతావరణం నెలకొంది. సంక్రాంతి ముగ్గులు, సంక్రాంతి అలంకరణలు, కూచిపూడి, భరతనాట్యం, రైతు వేషధారణలు వంటి కార్యక్రమాలు విద్యార్థులు నిర్వహించారు. ముగ్గుల పోటీలో విజేతలకు బహుమతులను పాఠశాల సిబ్బంది అందించారు. గురుశ్రీ హ్యారీ ఫిలిప్స్ గారు మాట్లాడుతూ, మారుతున్న ఈ కాలంలో ఇటువంటి ఉత్సవాలు చేయటం ద్వారా విద్యార్థిని విద్యార్థుల్లో మన సంస్కృతి సంప్రదాయాలు అవగాహన కలుగుతుందని, విద్యతో పాటు ఇటువంటి విలువలతో కూడిన కార్యక్రమాలు చేయటంలో శాంతి సాధన పాఠశాల ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. బెంగళూరులోని Karnataka Regional Organisation for Social Service వారు సిసిబిఐ మరియు సిబిసిఐ అంతర్మత సమాలోచన సేవా విభాగం వారికి 2 రోజుల పాటు సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో మొదటి రోజు మతాంతర సంభాషణకు అంకితం చేయబడింది. సిబిసిఐ ఆఫీస్ ఫర్ డైలాగ్ అధ్యక్షులు మహాపూజ్య డాక్టర్ జాషువా మార్ ఇగ్నాథియోస్ తన ప్రసంగంలో ఇతర మత సంఘాలతో సత్సంబంధాలు నెలకొల్పడం ద్వారా దేశంలో సామరస్యాన్ని పెంపొందించవచ్చని నొక్కి వక్కాణించారు. జాతీయ కార్యదర్శి గురుశ్రీ డాక్టర్ అంతోనిరాజ్ తుమ్మా గారు వార్షిక నివేదికను సమర్పించారు. అనంతరం ప్రాంతీయ కార్యదర్శులు గత సంవత్సరంలో వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన కార్యక్రమాల నివేదికను సమర్పించారు. మతాంతర కార్యకలాపాల విస్తృతమైన సమీక్ష తర్వాత ప్రస్తుత సంవత్సరానికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికపై చర్చ మరియు ప్రతిపాదన జరిగింది. రెండవ రోజైన జనవరి 11ను అంతర్మత కార్యక్రమాల చర్చకు అంకితం చేశారు. Ashirwad dialogue centre director Gurusri Arun Louis SJ గారు దేశంలో ప్రస్తుత పరిస్థితిపై అవగాహన కల్పించారు. క్రైస్తవ సంఘం ఎదుర్కొంటున్న ప్రస్తుత సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ముందుకు వెళ్లేందుకు వివిధ చర్చలు మరియు చర్చి సంఘాలతో కలిసి పనిచేయటం పట్ల మనస్తత్వాన్ని మార్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. CCBI deputy secretary Gurusri Stephen Alathara గారు కథోలికులు ఇతర క్రైస్తవులతో మంచి సంబంధాలను ఏర్పరచుకోవాలని, చర్చిలో ఇటువంటి కార్యక్రమాల పట్ల మక్కువ చూపాలని కార్యదర్శులను కోరారు. సిసిబిఐ కమిషన్ ఫర్ ఎక్యూమినిజం అధ్యక్షులు మహాపూజ్య డాక్టర్ ఫ్రాన్సిస్ సెర్రావ్ గారు వివిధ ప్రాంతాలలో కార్యదర్శులు చేసిన పనిని అభినందిస్తూ క్రైస్తవ ఐక్యత పట్ల కొత్త నిబద్ధత కోసం విజ్ఞప్తి చేశారు. అంతర్మత సమాలోచన సేవా విభాగం ప్రాంతీయ కార్యదర్శి గురుశ్రీ కొండవీటి అంతయ్య గారు ఈ సమావేశంలో పాల్గొని వార్షిక నివేదికను సమర్పించారు. జనవరి 7, 2024న మియన్మార్ గ్రామాలలోని దేవాలయాలపై జరిగిన వైమానిక దాడులలో మైనర్లతో సహా 17 మంది పౌరులు మరణించారు. ఈ దాడుల్లో 30 మందికి పైగా గాయపడ్డారు. ఈ దాడులను చేసింది తామేనని మియన్మార్ పాలకుడు జుంటా ధృవీకరించారు. భారత సరిహద్దు సమీపంలోని కనన్ పట్టణంలో ఉదయం 9:55 ఈ సంఘటన జరిగింది. వైమానిక దాడిలో పాఠశాల మరియు క్రైస్తవ దేవాలయంతో పాటు 10 గృహాలు ధ్వంసమయ్యాయి మరియు ప్రాణ నష్టం జరిగింది. మొదటగా గ్రామంలోని 2 చర్చిలపై దాడి జరిగింది. భవనాల నుంచి ప్రజలు పారిపోవడంతో రెండవ దాడి జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. ఈ గ్రామం పీపుల్స్ డిఫెన్స్ ఫోర్స్ ఆధీనంలో ఉంది. గత ఏడాది ఆంగ్ సాన్ సూచీ సారథ్యంలోని ప్రజాప్రభుత్వాన్ని కూలదోసి సైనిక కుట్ర అనంతరం ఈ పోరాటం మరింత ఉధృతమైంది. ఈ కుట్రను ప్రతిఘటిస్తూ మియన్మార్లో ఏర్పాటైన ఇతర సాయుధ బృందాలకు కచిన్ తిరుగుబాటుదారులు మద్దతు ఇస్తుండటంతో ఈ దాడి జరిగింది. హైదరాబాద్ అగ్రపీఠం పునీత యోహాను గురు విద్యాలయం నందు తెలుగు కథోలిక పీఠాధిపతుల సమాఖ్య దైవ పిలుపుల గురువుల దైవాంకితుల విభాగం వారు జనవరి 10, 11 తేదీలలో గురువులకు సదస్సును నిర్వహించారు. జనవరి 10వ తారీఖు ఉదయం 10 గంటలకు ప్రారంభమైన ఈ సమావేశానికి ముఖ్య వ్యాఖ్యాతగా నాగ్పూర్ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య ఎలియాస్ గొంజాల్విస్ గారు విచ్చేశారు. శ్రీసభ ప్రస్తుత సవాళ్లు మరియు సినడల్ చర్చ్ అనే నేపథ్యంలో ఈ సమావేశం జరిగిందని దైవ పిలుపుల గురువుల దైవాంకితుల విభాగం కార్యదర్శి గురుశ్రీ పెంటారెడ్డి రాజా గారు తెలిపారు. నల్గొండ పీఠానికి చెందిన గురుశ్రీ మాదాను ఫ్రాన్సిస్ గారి పవిత్ర గ్రంథ పఠనానంతరం జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సమావేశానికి వివిధ ప్రాంతాల నుండి గురువులు హాజరయ్యారని ఆర్వీఏ తెలుగు విభాగం కోఆర్డినేటర్ గురుశ్రీ పప్పుల సుధాకర్ గారు తెలిపారు. సికింద్రాబాద్ అమృతవాణి సమీపంలో ఉన్న పునీత సెబాస్టియన్ చాపల్ వద్ద శ్రీ రొనాల్డ్ సోలమన్ గారి ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం జరిగింది. పునీత సెబాస్టియన్ గారి పేరు మీద ఈ కార్యక్రమం జరిగింది. రొనాల్డ్ సోలమన్ గారు ప్రతి నెల ఇదే విధంగా పేదలకు ఆహారాన్ని అందిస్తూ ఉంటారు. సెబాస్టియన్ రోడ్లో మరియు పునీత సెబాస్టియన్ చాపల్ చుట్టుపక్కల ఉన్న పేదవారికి, అవసరంలో ఉన్నవారికి స్థానిక యువతతో కలిసి రొనాల్డ్ సాల్మన్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సెయింట్ మేరీస్ బసిలికా నుండి గురుశ్రీ విల్ఫ్రెడ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని పేదవారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో శ్రీ జగత్, రేయుబెన్ రాజ్, జస్ట్ రాజ్ కుమార్, ఐర్దిరాజ్, డే సైరస్ మొదలైన వారు పాల్గొన్నారు. సిరో మలబార్ చర్చ్ మేజర్ అగ్రపీఠాధిపతులుగా శంషాబాద్ పీఠాధిపతి మహాపూజ్య రఫేల్ తట్టిల్ గారు ఎన్నిక చేయబడ్డారు. కేరళ రాష్ట్రం కొచ్చి కక్కనాడ్ చర్చ్ ప్రధాన కార్యాలయంలో కొట్టాయం అగ్రపీఠాధిపతులు మహాపూజ్య మాథ్యూ మూలకట్ గారు విలేకరుల సమావేశంలో జనవరి 10 సాయంత్రం 4:30 ఈ విషయాన్ని ప్రకటించారు. ఈ ఎన్నిక జనవరి 8న కక్కనాడ్లో ప్రారంభమైన చర్చ్ సినడల్ సమావేశంలో జరిగింది.
పోప్ ఫ్రాన్సిస్ గారు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 6 మిలియన్ల మంది ప్రజలు కలిగి ఉన్న చర్చుకు నూతన నాయకుడిగా బిషప్ రఫాయెల్ తట్టెల్ను ఆమోదించారు. డిసెంబర్ 7న ఓరియంటల్ చర్చ్ పదవికి రాజీనామా చేసిన కార్డినల్ జార్జ్ అలెంచెరి తర్వాత ఈ బాధ్యతలను బిషప్ రఫాయెల్ స్వీకరించారు. మహాపూజ్య రఫాయెల్ తట్టిల్ గారు 2018 నుండి శంషాబాద్ ఎపార్కీ పీఠాధిపతిగా తన సేవలను అందిస్తున్నారు. ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా.